Hi friends, happy Varalakshmi Vratam. Last Friday నేనైతే పూజ చేసుకుంటున్నా. ఇక పులిహోరకి దద్దోజనంకి రైస్ కడుగుతున్నా. ఆఫీస్ కూడా ఉంది ఈరోజు, చూడాలి ఎట్లయితుందో. అన్నీ నిన్ననే అరేంజ్ చేసి పెట్టుకున్నా, టకటక చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలి. ఈసారి వరలక్ష్మి వ్రతం చేసుకుంటానో చేసుకోనో అనుకున్నా, బట్ ఆ తల్లి దయ వల్ల అన్నీ బాగా జరిగినాయి. లాస్ట్ ఫ్రైడే మంచిగా చేసుకున్నాను. చాలా హెల్త్ ఇష్యూస్, అందుకనే వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయట్లే. life అంతా అప్ అండ్ డౌన్ ఉంది. ఏం పర్లేదు, ఆ తల్లి ఆశీస్సులు ఇప్పటి నుండైనా ఉండి హెల్త్ బాగుండాలని కోరుకుంటున్నాను. నాతో పాటు మీకు కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు అన్నీ ఉండాలి. ప్రసాదాలకైతే నేనైతే వడ చేశాను, సిరా, నానబెట్టిన శనగలు, పులిహోర, దద్దోజనం, ఇంకా దహివడ కూడా చేశాను, పెరుగు వడ అంటారు. నేను కట్టుకున్న చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. లాస్ట్ టైం నవరాత్రులప్పుడు అమ్మవారి దగ్గర పెట్టిన శారీ అది. మంచిగా మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే please do like, share and subscribe to this is Naveena YouTube channel. Thanks for watching.